ఇందులోని అంశాలు ఎవరిని కించపరచడానికి లేదా ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినవి కాదు. అందుబాటులో ఉన్న సమాచారం, మీడియాలో వస్తున్న వార్తా కథనాలు, నెట్లో ఉన్న సమాచారం మాకున్న అనుభవాన్ని బట్టి వినియోగించాము. ఈ వీడియోలోని వ్యక్తుల అభిప్రాయాలు వారివి మాత్రమే. MR TV7 YouTube ఛానల్కు ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు.
నాకు 7 ఏళ్లుగా బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతున్నాను. నేను చాగలమర్రిలో ఉంటాను సార్. మాది సొంత ఊరు చాగలమర్రి. 6 ఏళ్లుగా ప్రొద్దుటూరులోనే ఉండేవాళ్ళము. 6 నెలలుగా చాగలమర్రిలో ఉంటున్నాము. నాకు బ్రెయిన్ ట్యూమర్ 7 ఇయర్స్గా ఉంది సార్. చాలా కష్టపడుతున్నాను. ప్రాణహాని ఉందని డాక్టర్లు చెప్తున్నారు. కానీ ఎవరు సహాయం చేసేవాళ్ళు లేరు. కానీ హాస్పిటల్ ద్వారా ఎల్ఓసి రాయించుకున్నాను. మా జగనన్న 3.5 లక్ష ఎల్ఓసి ఇచ్చి పంపించారు నాకు. మిగతా 1.5 లక్ష నాకు ఎవరు సహాయం చేసేవాళ్ళు లేక నేను మన శాసనసభ్యులు
మన శాసనసభ్యులు రాచమల్లు సార్ దగ్గర మాట్లాడితే ఆ సారు ఇప్పిస్తున్నారు సార్. మొత్తం ఈ 1.5 లక్షల రూపాయలు సారే ఇచ్చి క్యాష్ ఇచ్చి మాకు సాయం చేశారు సార్.
1.5 లక్ష మాకు క్యాష్ ఇచ్చి మాకు సహాయం చేశారు. ప్రాణభిక్ష పెట్టారండి. ఆయన చల్లగా ఉండాలి. ఇదే మా దీవెనండి.
మేము ఎల్లప్పుడూ బాగుండాలి సార్. అదే ధన్యవాదాలు.
చాగలమర్రిలో ప్రస్తుతం ఉండారు. ఇంతకుముందు ప్రొద్దుటూరులో ఉన్నారంట ఒక 6-7 సంవత్సరాలు. ప్రస్తుతం ఉండేది చాగలమర్రిలో. బ్రెయిన్ ట్యూమర్తో బాధపడే ఈ చెల్లెలు ట్రీట్మెంట్ తీసుకొని సంపూర్ణంగా ఆరోగ్యవంతురాలై బ్రతికి బట్టగట్టాలంటే కన్నా సర్జరీ చేయాలమ్మా.
Sir,
surgery చేయాలి. సర్జరీకి 5 లక్షలు ఖర్చు అవుతుందని చెప్పి ఏ హాస్పిటల్ చెప్పింది?
city neuro hospital, Hyderabad.
City neuro hospital, Hyderabad. వీళ్ళు 5 లక్షల రూపాయలు బిల్లు వేసినారు. అయితే 5,000 అనాలనో 500 అనాలనో ఏమనాలమ్మా, 500 కూడా లేని పరిస్థితి. అంతేనా? 5,500,
5,000.
500 కూడా లేని పరిస్థితి ఆమెది. చాగలమర్రి నుంచి మమ్మల్ని వచ్చి మేము ఆశ్రయించినప్పుడు వదిలేస్తే, గాలికి వదిలేస్తే ఆమె మరణిస్తుంది. హృదయ విదారకమే. మేము రాష్ట్ర ప్రభుత్వానితో మాట్లాడి చాలా వేగవంతంగా, అంటే మా దగ్గరకు వచ్చిన తర్వాత 4-5 రోజుల సమయాన్ని మాత్రమే మేము వెచ్చించి పర్సనల్గా నేను సీఎం కార్యాలయంతో మాట్లాడి 3.5 లక్షలు ఇప్పించినాం ఆమెకు. ఎల్ఓసి 3.5 లక్ష. జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఒక మనిషి ప్రాణం నిలబెట్టడానికి ఆయన ప్రభుత్వము, ఆయన ఒక ఎమ్మెల్యే ఫోన్ చేసి మాట్లాడినప్పుడు ఇటు వాళ్ళకి ఎంతమందికో, నేనే ఎంతమందికో ఇప్పించిన, నాలాంటి ఎమ్మెల్యేలు ఎంతమందికి ఇప్పిస్తున్నారో. ఆరోగ్యశ్రీని స్థాపించినటువంటి రాజశేఖర రెడ్డి ఎక్కడున్నాడో కానీ ఆయన పాదాలకు నమస్కారం. ఆయన కుమారుడుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము దాన్ని గొప్పగా దాన్ని ఇంకా ముందుకు సాగించినందుకు ఆయన కృతజ్ఞతలు. నా అభ్యర్థనను మన్నించి 3.5 లక్ష ఆమెకి ఇచ్చి ఆమె ప్రాణాన్ని నిలపడానికి సహకరించినందుకు రెండు చేతులు ఎత్తి శతకోటి వందనాలు ఆయనకు.
3.5 లక్షలు తెప్పించినాము. ఇంకా 1.5 లక్ష తక్కువ ఉంది. ఇది తెలుసుకోవాలా తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా, ఇది తెలుసుకోవాలా. నేను ప్రతిసారి చెప్పేది ఇదే. పనికిమాల నోరు పెట్టుకొని విమర్శించేదానికంటే పనికొచ్చే పనులు చేయండి నాయన. చెల్లెల్లాగానే భావించినాము, ఇడిచిపెడితే మరణిస్తుంది. అందుకే ప్రభుత్వంతో 3.5 లక్షలు తెప్పించినాం. ఆమె దగ్గర లెక్క లేకపోతే 1.5 లక్షలు మా డబ్బులు ఇస్తాము. దీని వెనక ఓట ఆమె చాగలమర్రిలో ఉండేది. ఒకవేళ ప్రొద్దుటూరి అనుకున్నాం, వేస్తే ఆ పాప వేస్తుంది, ఆయన వేస్తాడు 2 ఓట్లు. ఈ 2 ఓట్లతో నేను గెలుస్తానా ఓడతానా? ఎంతమందికి నేను ఇట్లా ఇవ్వగలుగుతా? మరి ఇస్తానామే అంటే ఎంతమందికి ఇస్తామో ఎంతమందికి ఇవ్వలేమో ఆ ఈశ్వరునికే తెలియాలి. మా దృష్టికి వచ్చినప్పుడు ఎంతన్నా కానీ సహాయం చేయడము ప్రాణానికి సంబంధించింది అయితే గాలికి వదిలేసేది మాకు ఇష్టమే లేదు. వదిలేస్తే మరణిస్తారు. తెలిసి తెలిసి మరణిస్తే మా ఫీలింగ్స్ ఎట్లా అంటే కనుక ఆర్థిక సాయం కోటి రూపాయలు అంటే చేయలేము, 50 లక్షలు అంటే చేయలేము, లక్ష 2 లక్షలు 3 లక్షలు చేయాల్సిన పరిస్థితుల్లో చేయకపోయి వదిలేస్తే కదా పరోక్షంగా చంపినట్టే కదా అనిపిస్తుంది నాకు. పరోక్షంగా చంపేసినట్టే కదా మనం డబ్బులు తెచ్చి అని చెప్పి మా బాధలు ఎన్నున్నా కూడా ఎంతమంది వచ్చినా కూడా గొప్ప మనసుతోనే దేవుని పట్ల భారం వేసి వీళ్ళని బ్రతికించేదానికి మేము ప్రయత్నం చేస్తాను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాము అంటే కనుక ధనం కలిగిన వాళ్ళు ఎవరైనా ముందుకు వచ్చి చాలామంది దాతృత్వంతో ఆదుకునే ప్రయత్నం చేయండి ప్రాణాలను. తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైనా సరే నాతో ఏమవుతుందిలోని మీరు అనుకోకుండా, ఎంతమందికి ఇచ్చాములేని మీరు అనుకోకుండా, ప్రభుత్వం చేస్తుందిలే అనుకోకుండా, మీ శక్తి ఉన్నంత వరకు, ఊపిరి ఉన్నంత వరకు మీ పరిధిలోకి వచ్చిన ప్రతి మనిషిని కాపాడే ప్రయత్నం మీరు చేయండి. పనికిమాల నోటితో పనికిమాల మాటలు మాట్లాడేదానికంటే పేద ప్రజలకు పనికొచ్చే పనులు చేయండి అని చెప్పి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ మల్లికానే ఈ చెల్లెలకు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం సిద్ధించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆమె ఆపరేషన్ సక్సెస్ కావాలని చెప్పి ఆ శివపార్వతులను ప్రార్థన చేస్తూ హృదయపూర్వకంగా నేను ఆమెకు మేలు జరగాలని కోరుకుంటూ ఉన్నా.